తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అసలైన జీవితం. కథ మొదలు పెడదాం. మేడం, మీ ఫోన్ ఇందాకటి నుంచి మోగుతోంది, ఏదైనా ముఖ్యమైన కాల్ ఏమో, ఫోన్ ఇమ్మంటారా అని అడిగింది బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించుకుని రిలాక్స్ అవుతున్న సుధని అక్కడే ఉన్న బ్యూటీషియన్. ఇంకా ఎంత సమయం పడుతుంది మొత్తం అవటానికి అని అడిగింది సుధా అమ్మాయిని. ఇంకా హెయిర్ కలర్ వేయాలి కదా, సుమారుగా గంట పడుతుంది మేడం అంది ఆ అమ్మాయి. సరే ఫోన్ ఇటివ్వు ఒకసారి అని ఎవరు చేస్తున్నారో ఇన్నిసార్లు అనుకుంటూ ఫోన్ చూసింది సుధా. ఎందుకబ్బా గీత ఇన్నిసార్లు చేసింది అనుకుంటూ గీతకి ఫోన్ చేసింది సుధా. ఏమే ఎక్కడున్నావు, ఎన్నిసార్లు చేసినా ఫోన్ తీయవే అంది అవతల నుంచి సుధా స్నేహితురాలు గీత. రేపు ఉమెన్స్ డే కదా, మా పిల్లలు మనందరికీ పార్టీ ఇస్తారట, నీకు కూడా ఫోన్ చేస్తారులే, అందుకే పార్లర్కి వచ్చా, ఏమైనా అర్జెంటా అంది సుధా. ఈ వయసులో నీకు ఇవన్నీ అవసరమా అంది గీత. అవన్నీ నీకు అనవసరం అని ఫోన్ పెట్టేసింది సుధా విసుగ్గా. కాసేపటికి అన్నీ పూర్తి చేసుకుని చక్కగా తయారై ఇంటికి చేరింది సుధా. పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయాయి, మనవళ్ళు కూడా వచ్చే వచ్చేశారు. అయినా ఈ సోకులు ఏమిటో అని చుట్టుపక్కల వాళ్ళు అప్పుడప్పుడు అనడం వింటూనే ఉంది సుధా. మరునాడు పార్టీలో కూడా కొంతమంది తన గురించి ఆ hair cut, lipstick, nail polish అన్నీ మ్యాచింగ్ ఎలా వేసుకుందో, చిన్నపిల్లలా కనిపించాలని ప్రయత్నం చూడు అని గుసగుసలాడుకోవడం వింది సుధా. అమ్మా ఆంటీ చూడు ఎంత చక్కగా రెడీ అయ్యారో, మీరు కూడా కావాలంటే అలా తయారవ్వండి, అంతేకాని ఎందుకు ఇలాంటి మాటలు అంది పక్కింటి సుధా కూతురు వెన్నెల. ఇంకేమి తయారవుతాంలే, సగం వయసు అయిపోయింది. కానీ నిజం చెప్పాలంటే నాకు కూడా అలా సుధలా ఉండాలనే ఉంటుంది, అందరూ ఏమనుకుంటారో అని భయం అంది సంధ్య కూతురుతో. ఇంతలో పిల్లలు మనవళ్ళు కలిసి కేక్ కటింగ్ చేయించారు. అందరూ భోజనాలు మొదలుపెట్టారు. పిల్లలు అమ్మ ఏమైనా మాట్లాడు, నీకు నచ్చినవి చెప్పు అన్నారు సుధతో. అప్పుడు మైక్ తీసుకుంది సుధ. ఇప్పుడు మనం కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఆడవాళ్ళు, మీలో ఎవరికి మీరంటే మీకే ఇష్టం? మిమ్మల్ని మీరు ఎప్పుడైనా ప్రేమించుకున్నారా? మిమ్మల్ని మీరు ఎప్పుడైనా అద్దంలో చూసుకొని మెచ్చుకున్నారా అని అడిగింది సుధా. ఇదేమి విడ్డూరం, మనల్ని మనం ఎలా ఇష్టపడతాం, మనల్ని మనమే ఎలా మెచ్చుకోగలం అంది గాయత్రి. అదే మరి, నీకు నువ్వే నచ్చకపోతే ఎవరికైనా ఎలా నచ్చుతావు? నిన్ను నువ్వు ప్రేమించుకోగలిగితేనే కదా ఎవరినైనా ప్రేమించగలుగుతావు అంది సుధా. అందుకేనా ఆంటీ మీరు అంత బాగా తయారవుతారు అంది వెన్నెల సుధకేసి ఆరాధనగా చూస్తూ. అయినా ఇప్పుడు ఏం మిగిలిందని? సగం జీవితం అయిపోయిందిగా అంది సంధ్య. అస్తమానం సగం సగం జీవితం అయిపోయింది అనుకునే బదులు ఇంకా సగం ఉంది అనుకోవచ్చుగా. అసలైన జీవితం ఇప్పుడే మొదలవుతుంది అంది సుధా. అదేలా అని ఆశ్చర్యపోయింది ప్రమీల. మనం పుట్టాక మొదటి పది సంవత్సరాలు దేని మీద పెద్ద అవగాహన లేకుండానే గడిపేస్తాం. తర్వాత పది నుంచి ముప్పై దాకా అంటే ఇరవై సంవత్సరాలు చదువు, ప్రే ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి ఇలా గందరగోళంగా గడిచిపోతుంది. ముప్పై వచ్చేటప్పటికి పెళ్ళి చేసుకొని పిల్లలు, వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు, వాళ్ళకి పిల్లలు ఇలా ఏమవుతుందో తెలియకుండా పరుగు పెట్టేస్తాం. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు. వాళ్ళకి మన అవసరం తగ్గిపోతుంది. మనకి కూడా స్పీడ్ తగ్గి మనల్ని మనం చూసుకునేటప్పటికి అరవైలో ఉంటాం. ఒక్కసారిగా అద్దంలో చూసుకోబుద్ధి కాదు. నెరిసిన జుట్టు, కళ్ళ కింద ముడతలు, అమ్మో ఎలా ఉండేదాన్ని ఎలా అయిపోయా అని అనిపించక మానదు. మరి అరవై వస్తే పెద్దవాళ్ళ కిందే లెక్క కదా అంది లక్ష్మి. అరవై వస్తే వాళ్ళు ఏమీ చెయ్యలేరని, డెబ్బై వస్తే ఎందుకు పనికిరారని, ఎనభై వస్తే ఇంకా అయిపోయినట్టే అని ఎవరో ఎప్పుడో రాస్తే అదే నిజం అనుకుంటే ఎలా అంది సుధా. మరి ఏమి చెయ్యాలి? నీలా పార్లర్కి వెళ్ళాలా అంది గీత. అవసరం లేదు, కొంచెమైనా తయారవ్వకపోతే అబ్బా పెద్దవాళ్ళం అయిపోయాం ఏం చేస్తాంలే అని నిరాశగా అనిపిస్తుంది. అదే నెమ్మదిగా కుంగుబాటుకు దారితీస్తుంది. మనల్ని మనం ఉత్సాహపరచుకోవడానికి అప్పుడప్పుడు ఇలా చేస్తే తప్పేమీ లేదు. సరే ఇంకోటి అడుగుతా చెప్పండి. అరవై వచ్చాక కూడా ఎవరైనా మిమ్మల్ని మీ పిల్లలకు మీరు అక్క అక్కలా ఉన్నారు అంటే మీకు నచ్చుతుంది కదా అని అడిగింది సుధా. నిజం ఆంటీ, ఎవరైనా అలా అంటే మా అమ్మ ఆ రోజంతా తెగ ఆనందపడిపోతుంది అన్నది వెన్నెల. ఎందుకు మరి మనం ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను వదులుకోవడం అంది సుధా. అరవై వచ్చాకనే అసలైన జీవితం మొదలవుతుంది. ఇన్ని రోజులు అందరి కోసం బతికేసిన మిగిలిన జీవితం మన సంతృప్తి కోసం బతకాలి. వయసు అనేది మనసుకు రానంత వరకు మనం సిక్స్టీ అయినా సిక్స్టీన్ కిందే లెక్క. మన జీవితం ఇప్పుడే మన చేతిలోకి వచ్చింది. దాన్ని ఎంత అందంగా మొదలు పెడతామన్నది మనపై ఆధారపడి ఉంది. మన ఇష్టాలకు పట్టేసిన బూజుని దులుపుకుందాం, ఏమంటారు అని ఒక్కసారి మాట్లాడడం ఆపింది సుధా. ఆ ఒక్క నిమిషం తర్వాత అప్పటిదాకా సుధని విమర్శించిన వాళ్ళు కూడా చప్పట్లతో మారుమోగించేశారు. అసలైన జీవితాన్ని అందంగా జీవించటానికి మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.